Congress political strategist Sunil Kanugolu team నిర్వహించిన ఫ్లాష్ సర్వే నివేదిక ఏఐసీసీకి అందజేసినట్లుగా తెలిసింది. సోమవారం కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ జరిగిన నేపథ్యంలో ఈ సర్వే నివేదిక ఆధారంగా రాష్ట్రంలోని 13 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి. దీంతో పలువురు ఆశావాహులు ఇప్పటికే ఢిల్లీ చేరుకోగా టికెట్ల కోసం అధిష్టానం వద్ద లాబింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. 11 స్థానాలకు అభ్యర్థులను మొదటి జాబితాలోనే ప్రకటించాలని భావించిన కాంగ్రెస్ అధినాయకత్వం చివరి క్షణంలో వాటిని నాలుగింటికే పరిమితం చేసింది. మిగతా 7 నియోజకవర్గాలను పెండింగ్లో పెట్టింది. ఇందులో బీఆర్ఎస్ నుంచి ఇటీవలే కాంగ్రెస్లో చేరిన 4 స్థానాలు ఉండటం, వారికి టికెట్ కేటాయించొద్దని సీనియర్లు పట్టుబట్టడంతో ఏఐసీసీ రంగంలోకి దిగింది. మరోమారు ఫ్లాష్ సర్వే నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో సునీల్ కనుగోలు టీం మొత్తం 13 నియోజకవర్గాల్లో ఈ ఫ్లాష్ సర్వే నిర్వహించి నివేదికను అందజేసింది. ఈ సర్వేలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన వారికి టికెట్లు ఇవ్వటం వల్ల నష్టం జరుగుతుందని సునీల్ కనుగోలు టీం నివేదిక ఇచ్చినట్లుగా తెలుస్తోంది. బొంతు రామ్మోహన్, పట్నం సునీతా మహేందర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, నీలం మధుకు టికెట్లు రాకపోవచ్చని కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ ఎవరెవరిని అభ్యర్థులుగా ఫైనల్ చేస్తోంది, అందులో ఏ ఏ స్థానాలను పెండింగ్లో పెడుతుందో త్వరలోనే తేలనుందని కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి.